హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం ఇంట్లోని కుండీలోని పెంచుకునే తులసి మొక్కకి బాగా చీడ పట్టేసి ఇలా బూజులు పట్టేసి బాగానే కొమ్మలన్నీ ఎండిపోయి మొక్క మొత్తం ఇలా అయిపోయినప్పుడు ఏం చేయాలో వీడియోలో క్లియర్గా చూపించానండి. ఈ వీడియోలో చూపించిన విధంగా చేసినట్లయితే తులసి మొక్క గుబురుగా పెరుగుతుందండి. తర్వాత బూజులు కానీ చీడ కానీ లేకుండా తులసి మొక్క కలకలలాడుతూ ఉంటుందండి. దానికి ముందుగా 2 స్పూన్లు పసుపు తీసుకుని నీటిలో కలిపేసుకుని స్ప్రే కొట్టే బాటిల్ అన్నా వేసుకుని స్ప్రే చేసుకోవచ్చండి. లేకపోతే మనం చేత్తోనే ఇలా స్ప్రే కొట్టినట్టు ఇలా ఆకులన్నీ కొమ్మలన్నీ వాటి మీద ఇలా కొట్టేసినట్లయితే మొత్తం చీడ పురుగు మొత్తం పోయి గుబురుగా పెరుగుతుందండి. నెలకు ఒకసారి ఇలా చేసినట్లయితే చాలా.